Stv news కి స్వాగతం. హైదరాబాద్ మాదాపూర్ శిల్పకళా వేదికలో జూన్ 8వ తేదీన శ్రీ బండారు దత్తాత్రేయ గారి జీవితాన్ని ఆధారంగా చేసుకుని రాసిన వారి ఆత్మకథను ప్రజల కథే నా ఆత్మకథ శీర్షికన పుస్తకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమం అలయ్ బలయ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వెంకయ్య నాయుడు గారు, రామ్నాథ్ కోవింద్ గారు, రేవంత్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, విష్ణుదేవ శర్మ గారు మరియు కిషన్ రెడ్డి తదితర ప్రముఖులు ఈ పుస్తకావిష్కరణలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ గారు పాల్గొని బండారు దత్తాత్రేయ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. బండారు దత్తాత్రేయ జీవితం ఆదర్శనీయమని, ఒక ఆచరణాత్మకమని అన్నారు. బీజేపీ పార్టీ తరపున అనేక పదవులు అలంకరించిన ఆయన ప్రజల పక్షాన ఒక ఎత్తైన శిఖరమని, ప్రజల పక్కన ఒక నిలువెత్తు అండ అన్నారు. ప్రముఖుల జీవిత చరిత్రలు నేటి యువతకు ఆదర్శమని, అలాంటి చరిత్ర మరొకటి ఈ ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకం అన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక సేవకర్త బాలల అశోక్, గోకుల్ యూత్ వ్యవస్థాపక అధ్యక్షులు నేర్సు శ్రీధర్ యాదవ్, గొర్రెల మేకల తప్పకుండా వనపర్తి జిల్లా అధ్యక్షులు మధు యాదవ్, బేరి చంద్రశేఖర్ యాదవ్ మరియు కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు, గవర్నర్లు, అలయ్ బలయ్ టీం సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకు పెద్ద ఎత్తున పాల్గొని గౌరవనీయులు బండారు దత్తాత్రేయకు శుభాకాంక్షలు తెలియజేశారు.